విస్తరాకును ఎంతో శుభ్రంగా ఉంచుకొని నీటితో కడిగి నమస్కారం చేసుకొని కూర్చుంటాం. భోజనం తినే వరకు ఆకును మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తాము. తిన్న మరుక్షణం ఆకును మడిచి పడేస్తాం. మనిషి జీవితం కూడా అంతే. ఊపిరి పోగానే ఊరి బయట పారేసి వస్తాము. విస్తరాకు పారేసినప్పుడు ఆనందపడుతుంది. ఎందుకంటే పోయే ముందు ఒకరి ఆకలిని తను ఉపయోగపడ్డాను అని తృప్తి ఆకుకుంటుంది. విస్తరాకుకు ఉన్న ఆలోచన భగవంతుడు మనుషులకు కూడా ఇవ్వాలి అని భగవంతుని ప్రార్థిస్తూ, సేవ చేసే అవకాశం వస్తే మీరు అందరూ సేవ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా చేయవచ్చులే అనుకుంటే వాయిదా వేస్తే అది మన చేతిలో ఉన్న కుండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు. అప్పుడు విస్తరాకుకు ఉన్న తృప్తి కూడా మనకు ఉండదు. అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించండి. సాయిరాం.